ఓం శ్రీమాత్రే నమః. ఇప్పుడు తెలియచేసేటువంటి అంశము మహాశివరాత్రి పర్వదినం రానే వస్తుంది. మరి ఆ మహాశివరాత్రి నాడు తప్పనిసరిగా ఈ విధంగా ఆచరిస్తే ఉద్యోగస్తులు కావచ్చు, వ్యాపారస్తులు కావచ్చు, లేదా కొంతమంది శత్రువుల నుంచి బాధపడుతుంటారు. రహస్య శత్రువులు అని ఉంటారంటే బయటికి కనబడరు, కానీ శత్రుత్వం అనేది ఉంటుంటుంది వాళ్ళల్లో, దృష్టి దోషం అనేది ఉంటూ ఉంటుంది. మరి ఇవన్నీ కూడా తొలగిపోవాలి అని అంటే మహాశివరాత్రి నాడు తప్పనిసరిగా ఈ విధంగా ఆచరించాలి. పెద్ద పెద్ద కష్టతరమైనవి ఎప్పుడు కూడా నేను చెప్పను నాన్న, చాలా సులువుగా ఉండేదే తెలియచేస్తాను, చాలా సింపుల్ది. మహాశివరాత్రి నాడు చక్కగా తెల్లవారుజామున లేవటము, తెల్లవారుజామున తప్పనిసరిగా లేవాలి నాన్న. ఉట్టప్పుడు ఎవరు ఎంతసేపు నిద్రపోయినా పర్వాలేదు, కానీ మహాశివరాత్రి పర్వదినం రోజు మాత్రం తప్పనిసరిగా తెల్లవారుజామున లేవండి. లేచి మీరు చక్కగా దీపారాధన అనేటువంటిది చేయండి. ముందు ఆ పరమేశ్వరుడికి దీపం వెలిగించటము అని అంటారు, దీపారాధన చేయటము అని అంటే చాలా చాలా ఇష్టం. అలా దీపారాధన అనేది ముందు మస్ట్, తప్పనిసరిగా చేయాల్సిందే. చేసి ఆ తర్వాత మీ ఇంట్లో శివలింగం ఉంటే ఓకే, లేదంటారా చక్కగా ఒక దేవాలయానికి వెళ్ళండి. వెళ్ళి అక్కడ ఆ పరమేశ్వరుడికి అభిషేకము ఏ ద్రవ్యంతో చేయాలి అని అంటే గంగాజలము. గంగాజలము అని అంటే మామూలుగా నీరు, మన ఇంట్లో ఉన్నటువంటి నీరు, జలే గంగా అంటాం. ప్రతి జలము కూడా గంగతో సమానం. ఆ గంగ అంటే జలము అంటే నీరు. ఆ నీరు అనేటువంటిది ఒక రాగి చెంబులో తీసుకొని అందులో విశిష్టత ఏమిటయ్యా అంటే నల్ల నువ్వులు వేయండి. నీటిలో నల్ల నువ్వులు వేసి ఆ నల్ల నువ్వులు కలిపినటువంటి ఆ గంగాజలంతో పరమేశ్వరుడికి అభిషేకము అనేది చేస్తే తప్పనిసరిగా ఉద్యోగం లేని వారికి మంచి ఉద్యోగం పొందగలుగుతారు. ఆల్రెడీ ఉద్యోగం చేస్తున్నటువంటి వారికి ఏదైనా సమస్య ఉంటే ఆ సమస్యలు తీరిపోతాయి. అంటే జీతం పెరగటం కావచ్చు, ప్రమోషన్ రావటం కావచ్చు, ఇలాంటివి పాజిటివ్ రిజల్ట్ పొందుతారు. బిజినెస్ పీపుల్ అధిక లాభాలు పొందే అవకాశం ఎక్కువగా ఉంటుంది. బిజినెస్ పీపుల్ చాలా లాభాలు పొందగలుగుతారు. ఈ ఒక్క చిన్న ప్రక్రియ మాత్రం చక్కగా చేసి ఆ తర్వాత మీరు ఉద్యోగానికి వెడతారు, లేదనంటే బిజినెస్ పీపుల్ మరి చక్కగా ఆ వ్యాపార ప్రదేశానికే వెళతారు. తప్పనిసరిగా ఈ ఒక్కటి మాత్రం చెయ్యండి నాన్న. చేస్తే ఆరోగ్యపరంగా ఆర్థిక పరంగా కలిసి వస్తుంది. కుటుంబంలో సఖ్యత అనేటువంటిది కూడా ఉంటుంది. శివ పరివారము, మరి ఆ పరమేశ్వరుడు ఎలా అయితే చక్కగా పార్వతీదేవితోటి తన ఇద్దరు సంతానముతోటి ఎలా అయితే ఉంటాడో ప్రతి కుటుంబం కూడా అలా చక్కగా అందంగా ఆనందంగా సుఖ సంతోషాలతోటి జీవించాలని ఆశిస్తూ ఆశీర్వదిస్తూ మరి ఈ కార్యక్రమంలో ఇంకా ఎన్నెన్నో తెలియచేయటం జరుగుతుంది నాన్న. అవన్నీ కూడా చక్కగా చూసి విని ఆచరించడానికి ప్రయత్నం చేయండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరి కొంతమందికి షేర్ చేయండి.
ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూడాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన కనిపిస్తున్న ఈ గంట సింబల్ని ప్రెస్ చేయండి.